చిన్నత సింహాసనముపై ఆసీనుడు అయిన పరిశుద్ధ తండ్రి, తమకే స్తుతులు స్తోత్రాలు. మరి యొక్క నూతన దినమును మాకు అనుగ్రహించినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, తమ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యెషువా అతి శ్రేష్టమైన నామమున ఈ స్తుతి ఆరాధనను తమకు సమర్పించుకొనుచున్నాము పరమ తండ్రి. రాజ్యము, బల, ప్రభావం, మహిమ ఎల్లప్పుడూ తమరవైనవు తండ్రి. అలాగు జరుగునుగాక. ఆమేన్. యాహ్వే తండ్రి న్యాయం ఆలకించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా మొరను ఆలకించిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా ప్రార్థనకు చెవి యొగ్గిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి న్యాయమైన కనుదృష్టి కలిగిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి రాత్రివేళ నన్ను దర్శించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా హృదయమును పరిశీలించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నాకు ఉత్తరమిచ్చువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి చెవియొగ్గి నా మాట ఆలకించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి కుడి చేత నన్ను రక్షించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి కృపాతిశయములు చూపువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి కనుపాప వలె నన్ను కాపాడువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి రెక్కల క్రింద నన్ను దాచువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి ఖడ్గము చేత నన్ను రక్షించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి హస్తబలము చేత నన్ను రక్షించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి దానములతో మా కడుపులు నింపువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా బలమా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా శైలమా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా కోట తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా కేడెమా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా రక్షణ శృంగమా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా ఉన్నత దుర్గమా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా ఆశ్రయ దుర్గమా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి కీర్తనీయుడా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి ఆలయంలో నా ప్రార్థన ఆలకించి అంగీకరించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నా ప్రార్థనను తమరి సన్నిధిని చేర్చుకునివారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి నాసికారంధ్రముల నుండి పొగను పుట్టించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి నోట నుండి అగ్నిని కురిపించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి నిప్పు కణములను రాజబెట్టువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి మేఘములను వంచువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి పాదముల క్రింద గడాంధకారము కలిగిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి కెరూబు మీద ఎక్కి ఎగిరి వచ్చువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి గాలి రెక్కల మీద ప్రత్యక్షమగువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి గుడారము వలె అంధకారమును తమరి చుట్టూ వ్యాపింపజేసుకున్న వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి జలాంధకారమును ఆకాశ మేఘములను తమరికి మాటుగా చేసుకున్నవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోజేసిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి ఆకాశముందు గర్జన చేయువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి ఉరుము ధ్వనిని పుట్టించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి తమరి బాణములను ప్రయోగించి శత్రువులను చెదరగొట్టువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి మెరుపులు మెండుగా మెరిపించి శత్రువులను ఓడగొట్టువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ప్రవాహములను గద్దించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి నాసికారంధ్రంలో ఊపిరి వడి చేత భూమి పునాదులను బయలుపరచువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ఉన్నత స్థలము నుండి చేయి చాపి నన్ను పట్టుకున్నవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, మహాజలరాశులలో నుండి నన్ను తీసిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, బలిష్ఠులైన నా పగవారి చేతిలో నుండి నన్ను రక్షించిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ఆపత్కాలమందు నన్ను ఆదుకున్న వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకుని వచ్చిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నన్ను ఇష్టపడి ఆపత్కాలమందు తప్పించిన తండ్రి తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, దయగల వారి ఎడల దయ చూపించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉండువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, సద్భావము గలవారి ఎడల సద్భావము చూపువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, శ్రమపడు వారిని రక్షించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, గర్విష్ఠులను అణచువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా దీపము వెలిగించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా చీకటిని వెలుగుగా చేయువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమని సహాయము వలన ప్రాకారములను దాటుటకు కృపనిచ్చువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి వాక్కు నిర్మలము. హల్లెలూయా. యాహ్వే తండ్రి, తమరి శరణు చొచ్చిన వారికి అందరికీ కేడమా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నాకు బలము ధరింపజేయువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నన్ను యథార్థ మార్గమున నడిపించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా కాళ్ళను జింక కాళ్ళ వలె చేయువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా చేతులకు యుద్ధము చేయ నేర్పువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి రక్షణ కేడమును నాకు అందించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమరి కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను. హల్లెలూయా. యాహ్వే తండ్రి, తమరి సాత్వికము నన్ను గొప్ప చేసెను. హల్లెలూయా. యాహ్వే తండ్రి, నా పాదములకు చోటు విశాలపరిచిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా మీదకు లేచిన వారిని నా క్రింద అణచివేసిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా శత్రువులను వెనుకకు మల్లజేసిన వారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, ప్రజలు చేయు కలహములలో పడకుండా తమరు నన్ను విడిపించితిరి. హల్లెలూయా. యాహ్వే తండ్రి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి, తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, జీవము గలవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా ఆశ్రయదుర్గమా స్తోత్రార్హుడా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా రక్షణకర్త బహుగా స్తుతినందునుగాక. ఆమేన్. యాహ్వే తండ్రి, నా నిమిత్తము ప్రతిదండన చేయువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, జనములను నాకు లోబరుచువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించువారా తమకే స్తుతులు స్తోత్రాలు.
యాహ్వే తండ్రి, నా మీదకు లేచువారు కంటే నన్ను ఎత్తుగా హెచ్చించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, బలాత్కారం చేయు మనుషుల చేతిలో నుండి నన్ను విడిపించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తమను నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగు చేయవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, తమకే స్తుతులు స్తోత్రాలు. ఆపత్కాలమందు నాకు ఉత్తరం ఇచ్చిన యాహ్వే తండ్రి, తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, పరిశుద్ధ స్థలములో నుండి నాకు సహాయం చేయువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, సియోనులో నుండి నన్ను ఆదుకున్నవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా నైవేద్యమును జ్ఞాపకం చేసుకున్నవారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా దహన బలులను అంగీకరించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా కోరికను సిద్ధింపచేయువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా ఆలోచన యాప్తును సఫలపరచువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, నా ప్రార్థనలన్నీ సఫలపరచువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, తన అభిషిక్తుని రక్షించువారా తమకే స్తుతులు స్తోత్రాలు. యాహ్వే తండ్రి, రక్షణార్థమైన తమ దక్షిణ హస్త బలము చూపువారా తమకే స్తుతులు స్తోత్రాలు. సింహాసనాసీనుడైన మా యాహ్వేకును గొర్రె పిల్లకును మా రక్షణకే స్తోత్రము. యుగ యుగముల వరకు మా తండ్రికి స్తోత్రమును మహిమయు జ్ఞానమును కృతజ్ఞతాస్తుతియు ఘనతయు శక్తియు బలమును కలుగునుగాక. ఔమీన్ ఔమీన్. షలోం.